సాంకేతికత ఉపయోగించుకొని పలు దొంగతనం కేసులలో ముద్దాయిలుగా ఉన్న వారిని చాకచక్యంగా అరెస్టు చేసిన బాపట్ల టౌన్ పోలీసులను బాపట్ల జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ అభినందించారు. ఉత్తమ ప్రతిభ కనబరిచిన Bapatla town CI P Krishnaiah, Mohammed Rafi సిబ్బందికి ప్రశంసా పత్రాలు అందించారు. పలు దొంగతనాల కేసుల్లో ముద్దాయిల వద్ద నుండి 334.49 గ్రాముల బంగారం, 2.6 కిలోల వెండి, 3000 డబ్బా, ఒక ద్విచక్ర వాహనం స్వాధీనం చేసుకున్నామన్నారు.
లేదు లేదు, మిమ్మల్ని అంటున్నా. మా వాళ్ళు తీసి ఫోటో తీస్తాను.
టైమ్స్లో మంచి పని చేసిన బాపట్ల టౌన్ పోలీస్కి ఇన్స్పెక్టర్ కృష్ణయ్య, ఇద్దరు ఎస్ఐలు అండ్ స్టాఫ్కి అభినందించడం కూడా జరుగుతుంది. Thank you. Last month 31st రోజున, మరి అందరూ సైలెంట్ పెట్టుకొని ఎప్పుడు కూడా, బాపట్ల టౌన్ పిఎస్లో ఒక దొంగతనం, హౌస్ బ్రేకింగ్ అండ్ దొంగతనం గురించి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద ఎఫ్ఐఆర్ చేసుకొని ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. ఆ క్రైమ్లో ఈరోజు, ఆ క్రైమ్లో 23rd రోజున, 23rd April రోజున ఇద్దరు ముద్దాయిలని అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో A1 సొంటి దుర్గారావు అని ముద్దాయి, A2 Daggumalli Kiran Kumar అని బాపట్ల టౌన్ నివాసి. సో ఈ వీళ్ళిద్దరూ, ఈ A1 ఎవరైతే ఉన్నారో అతను హ్యాబిచువల్ క్రిమినల్. అతని మీద 30 కేసెస్ దాకా ఉన్నాయి వేరే వేరే police స్టేషన్స్లో. ఇంతకుముందు అతని మీద చిలకలపూడి police స్టేషన్లో షీట్ ఉంది. పయక్కపురం police స్టేషన్లో కూడా షీట్ ఓపెన్ చేయడం జరిగింది. ఎవరైతే మన A2 Daggumalli Kiran Kumar పాత్ర కూడా అతను కన్ఫెస్ చేశాడు. సో కిరణ్ కుమార్ దగ్గర కూడా కొంత ప్రాపర్టీ రికవర్ చేయడం జరిగింది అతని దగ్గర నుంచి కూడా. సో వీళ్ళు ఇద్దరిని ఈ కేసులో అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించడం జరిగింది. సో ఈ మొత్తము ఈ 7 కేసెస్ ప్రాపర్టీ కలుపుకొని 334 grams gold, 2.6 kgs వెండి అండ్ 3000 క్యాష్ అమౌంట్ రికవర్ చేయడం జరిగింది. దాంతోపాటు ఒక 2 వీలర్ వెహికల్ అండ్ రెండు ఐరన్ రాడ్స్, ఏ ఐరన్ రాడ్స్ వాళ్ళు యూజ్ చేస్తారు క్రైమ్ చేసేదానికి, ఆ ఐరన్ రాడ్స్ కూడా రికవర్ చేయడం జరిగింది. దీంట్లో A2 ఎవరైతే దగ్గుమల్లి కిరణ్ కుమార్ ఉన్నారో అతని మీద కూడా బాపట్ల టౌన్ పిఎస్లో ఇంతకుముందు ఒక రౌడీ షీట్ ఉంది. అతని మీద బాపట్ల టౌన్ అండ్ బాపట్ల రూరల్ పిఎస్లో 8 కేసులు ఉన్నాయి. సో ఇద్దరిని అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించడం జరిగింది. సో ఈ ఒక సెవెన్ క్రైమ్స్లో వాళ్ళు వేరే వేరే చోట్ల 7 క్రైమ్స్లో వాళ్ళు అడ్మిట్ చేయడం జరిగింది. దాంట్లో 4 క్రైమ్స్ బాపట్ల టౌన్ పిఎస్లో వాళ్ళు అడ్మిట్ అయ్యారు. ఒక సత్తెనపల్లి పిఎస్ పరిధిలో, 2 నర్సపేట రూరల్ police స్టేషన్ పరిధిలో క్రైమ్స్ అడ్మిట్ అయ్యారు. ఈ వీళ్ళిద్దరి దగ్గర నుంచి మొత్తము 334 grams gold, 2.6 kgs వెండి అండ్ 3000 రూపీస్ క్యాష్ రికవర్ చేయడం జరిగింది. దాంతోపాటు ఒక 2 వీలర్ అండ్ 2 ఐరన్ రాడ్స్ కూడా వాళ్ళ దగ్గర నుంచి సీజ్ చేయడం జరిగింది. సో వీళ్ళు ఈ A1 ఎవరైతే ఉన్నారో ఇతను హ్యాబిచువల్ అఫెండర్. ఇతను అంటే ఇతను ఎంఓ ఒక పర్టికులర్ ఎంఓ ఉంటుంది. అతను ఫ్రంట్ డోర్ నుంచి ఐరన్ రాడ్స్తో బ్రేక్ చేసి ఎంటర్ అవుతాడు. దాని తర్వాత బీరువాని కూడా ఐరన్ రాడ్తో బ్రేక్ చేసి దొంగతనం చేస్తాడు. సో దీంట్లో మన town CI Krishnaiah and team చాలా బాగా డిటెక్ట్ చేశారు. వాళ్ళు టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా ఈ క్రైమ్ డిటెక్ట్ చేయడం జరిగింది. ఒక రేల్పేట్లో సిమిలర్ క్రైమ్ జరిగింది. దాంట్లో ఎవరైతే ముద్దాయి ఉన్నాడో అతను దొంగతనం చేసేటప్పుడు ఒక ఏటీఎం కార్డు కూడా థెఫ్ట్ చేసి తీసుకెళ్ళిపోయారు. సో ఆ ఏటీఎం కార్డు నుంచి అతను ఆ ఏటీఎం కార్డు యూజ్ చేసుకుని ఒక ఏటీఎంలో అమౌంట్ విత్డ్రా చేశాడు. సో అమౌంట్ విత్డ్రా చేసేటప్పుడు ఎవరైతే కంప్లైనెంట్ ఉన్నాడో ఆ కంప్లైనెంట్కి ఒక మెసేజ్ వచ్చింది. ఆ మెసేజ్ మన పోలీస్తో ఆ కంప్లైనెంట్ షేర్ చేయడం జరిగింది. ఆ మెసేజ్ చూస్తే ఎక్కడైతే అతను డ్రా చేశాడో అక్కడ సీసీటీవీ ఫుటేజ్ చూస్తే అతను అక్కడ కనిపించాడు. దాంతోపాటు ఈ కేసులో కూడా ఇప్పుడు ఈ ఏదైతే బాపట్ల టౌన్ పిఎస్లో కేసులో అరెస్ట్ చేశారు లేటెస్ట్ కేసులో, దాంట్లో కూడా అతను ఎంఓ చూస్తే ఇంతకుముందు కూడా అతను ఎంఓ అంటే బాగా వెల్ నోన్ ఎంఓ అని చూస్తే అతనిని ఈ రెండు క్రైమ్స్ ద్వారా అతనిని ట్రేస్ చేయడం జరిగింది. సో అతనిని ఇక్కడ మన బాపట్ల టౌన్లోనే చీలు రోడ్ సెంటర్ దగ్గర అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసిన తర్వాత ఇతను ఈ 7 క్రైమ్స్లో దొంగతనం చేసినట్టు అడ్మిట్ అయ్యాడు.